అందరికీ హాయ్ అండి. లక్ష్మీవారం మార్నింగ్ బాబావారి పూజ అది చేసుకున్నాను, అయిపోయింది. ఇంకా తను అవే మందారాలు ఉంటే అవే పెట్టేసి పూజ చేసుకున్నాను. శివపార్వతులు కానీ చాలా బాగుంటారు కదండి చూడడానికి కూడాను. ఇంక ఇక్కడ లక్ష్మీదేవి పూజ అయిపోయింది కదా. స్వీటీ చూసారా, ఆ బొట్టు లేదు తన ఫేస్కి, అస్సలు చూడలేము. ఇంక తర్వాత దాన్ని బొట్టు పెట్టేస్తాను. ఇంక తను పెసరట్టు ఉప్మా పట్టుకొచ్చారు. ఉప్మా నేను పక్కన పెట్టి దానికి పెసరట్టు పెడదాం కదా అని, అందులో ఏ టిఫిన్ పెట్టినా తింటుందండి ఇష్టంగాను. ఉప్మా మాత్రం తింది. ఇంట్లో వేస్తే ఉప్మా తింటుంది, బయటదైతే తిందు. ఇంకా స్టిక్కర్ పెట్టాలన్నాను కదా, దానికి స్టిక్కర్ కూడా పెట్టేశాను. ఇప్పుడు చూసారా ఫేస్ బాగుంది. దానికి స్టిక్కర్ పెట్టి పెట్టి మాకు చూసి చూసి అలవాటైపోయి ఇంకా దానికి ఫేస్కి స్టిక్కర్ లేకపోతే అస్సలు చూడలేమండి. అందుకే ఎప్పటికప్పుడు స్టిక్కర్ పెట్టేస్తాను. ఇంకా టూ డేస్లో త్రీ డేస్లో దానికి స్నానం ఒకటి చేయించాలండి. చేయించలేదు కదా, నేను వరలక్ష్మి పూజ చేసుకున్నప్పుడు రెండో వారం అప్పుడు చేపించాను, మళ్ళీ చేపించడానికి కుదరలేదు. ఈసారి మళ్ళీ చేపించాలి. ఇంకా స్వీటీ పెసరట్టు చూసారా ఎంత ఇష్టంగా తింటుందో. దానికి నచ్చితేనండి తింటుంది, నచ్చలేదనుకోండి అస్సలు తినదు, మనం ఎంత బలవంతంగా పెట్టినా. నాకు ఒక్క విషయం బాగా ఇష్టమండి దాని దాని విషయంలో, ఏది పెట్టినా సరే తింటుంది, వద్దని మాత్రం అందు, కాకపోతే తినిపించాలి. ఇంకా అది టిఫిన్ తినడం అయిపోయింది. పాలు పెట్టాను టేబుల్ మీద పెడితే అది చూసారు ఎలా తాగుతుందో టేబుల్ మీద కూర్చొని. ఇంకా అది పడుకుంది. మధ్యాహ్నం అయింది, రెండు అయిందండి మధ్యాహ్నం. ఇంకా ఆ టైంలో పడుకొని ఇంకా అలాగా చైర్ దిగే ఆ స్టూల్ పై నుంచి కష్టంగా ఉంటుంది కదా అంటే వింటలేదు, అలా పడుకొని టీవీ చూస్తుంది ఏంటండి అది. ఇంకా తను టీ పెట్టేసి టీ తాగేసారు. అదండి గ్యాస్ అయిపోయింది కదా, బయట నుంచి తెచ్చుకున్నారు. అది తాగేసిన తర్వాత తను వెళ్ళిపో వెళ్ళిపోతే ఇంక నేను కుళాయి వచ్చింది కదా, మోటార్ వేసి పైకి వచ్చాను. అందులో కిందనే రైసును పప్పు నానబెట్టానండి దోశలకని. ఇంకా అది వెళ్ళి మిక్సీలో వేయాలి. బట్టలు అవన్నీ తీసుకొచ్చేసాను, బట్టలు ఆరబెట్టాను కదా, కొంచెం ఆరినట్టున్నాయి. అందులో టూ డేస్ నుంచి వర్షం ఒకటి అలా పడుతుందేమో. ఇంకా పప్పు కూడా మిక్సీలో బట్టలు అయితే తీసి పక్కన పెట్టేసాను కదా. ఇంక మళ్ళీ వచ్చి ఇంకంటే పప్పు మిక్సీలో వేసి పక్కన పెట్టేసాను. పిండి కూడా అయిపోయింది. కొంచెం ఇంకా పని ఉందండి. ఏంటంటే ఇంక ఇవాళ ఎలాగా పని ఎక్కువ ఉండదండి లక్ష్మీవారం రోజు. వంట పని లేకపోయినా ఏ పని ఉంటుందండి, చాలా పని ఉంటుంది చేయటానికి. కాకపోతే నేను ఎక్కువ వీడియో లెంత్ చేయలేదండి ఇవాళ, ఎందుకో లెంత్ ఎక్కువ పెట్టాలనిపించలేదు, అందుకే సింపుల్గా పెట్టాను. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా తను తీసుకొచ్చారన్నాను కదండి, ఆ అల్లం వెల్లుల్లి కూడా అదేండి క్లీన్ చేసేసి మిక్సీలో వేసేద్దాం. చాలా రోజులు అయిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి. ఇంక ఇప్పుడు వేస్తున్నాను. ఒక పక్క పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అవి కూడా తీసి కవర్లో వేయాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేయటం అయిపోయిందండి. అది బాక్స్లో తీసేస్తాను, ఒక డబ్బాలోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ ఇంకోండి ఇది ఈ డబ్బాలోకి తీసాను.
కరెక్ట్గా అలా వచ్చింది మాట అండి. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవడానికి ఉంటుంది కదా. నాకు ఇలా చేసి పెట్టుకోవడం అంటేనే చాలా ఇష్టమండి, కొంచెం లేట్ అయినా సరే. ఇంకా కొత్తిమీర అది పట్టుకొచ్చారు కదా, ఆ కొత్తిమీర కరివేపాకు అవి బాక్స్లో వేసేసాను. ఇంకా పక్కన ఒక కొంచెం అల్లం తీసి పెట్టానండి, ఎందుకంటే తనకి టీ పెట్టినప్పుడు కొంచెం చెదక చెదకొట్టి టీలో వేయడం కోసమని. ఇంకా నైట్ టిఫిన్ అయిన తర్వాత బత్తాయి జ్యూస్ తాగడం కోసమని బత్తాయి కాయలు జ్యూస్ చేస్తామని కట్ చేసి పెట్టాను, చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానులేండి. ఇంకా స్వీట్ చూసారు ఎలా కూర్చుందో, అస్సలు భయం ఉండదండి, పడిపోతుంది మన భయం లేకుండా ఉంటుంది అది. అదిగోండి చూసారు ఎలా చూస్తుందో, స్వీటీ అనగానే చూస్తుంది అండి, అన్నీ అర్థమవుతాయండి స్వీటీకి. ఇంకా నైట్ తను వచ్చే టెన్ థర్టీ టైం అయింది, వచ్చినప్పుడు టిఫిన్ పట్టుకొస్తే తినేసి బత్తాయి జ్యూస్ కూడా తాగేసి. స్వీటీ చూసారా బజ్జీ ఇష్టం కదా, దానికి టిఫిన్ అయింది, దానికి కూడా రైస్ పెట్టట్లేదు, అది కూడా మాతో పాటు సమానంగా టిఫిన్ చేసేస్తుంది. అందుకే అంటున్నాను నేను, మేము రైస్ తింటే అది తింటుంది, లేకపోతే టిఫిన్ చేస్తే అది టిఫినే చేస్తుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.